Yese Parishkaram ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు మనం విందాం. మీరందరూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం ప్రత్యేక వర్తమానం అంశం పిట్ట కొంచెము కూత ఘనము. పిట్ట కొంచెము కూత ఘనము అనే అంశం మనం ధ్యానిద్దాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి ఈ వాక్య ధ్యానాంశం మమ్మలను ఆలోచింపచేయాలి. అట్టి కృపనిమ్మని యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో ఒక సామెత, పిట్ట కొంచెము కూత ఘనము. అంటే వయస్సు తక్కువ, సాధించింది ఎక్కువ. వయస్సు చిన్నది, మనస్సు పెద్దది. వయస్సు చిన్నది లేదా బలము చిన్నది, కార్యములు పెద్దవి. అట్లాంటి సందర్భంలో పిట్ట కొంచెము కూత ఘనము అని అంటారు. కాబట్టి ఈ దినాన నేను మనవి చేస్తున్నాను, సమాజంలో చాలా చిన్న చిన్న వాళ్ళు పెద్ద పెద్ద కార్యాలు చేస్తున్నారు. చాలా చిన్న చిన్న వాళ్ళు చాలా పెద్ద పెద్ద కార్యాలు చేస్తున్నారు. సచిన్ టెండూల్కర్ 10th class చదువుతున్నప్పుడు ఇంటర్నేషనల్ క్రికెట్లో అడుగుపెట్టాడు. చిన్నవాడు. ఆయన యొక్క చరిత్ర తెలియనటువంటి వారు ఉండరు. 3 తరాలుగా అతని ఆటను ఆస్వాదించారు భారతదేశం. ఆ చిన్నవాడు బరువైన బ్యాట్తో క్రీజులో నిలబడినప్పుడు ప్రపంచంలో అత్యధిక పేరుగాంచిన బౌలర్స్ అతనికి బౌలింగ్ చేయడానికి ముచ్చెమటలు పట్టాయి, ముచ్చెమటలు పట్టాయి. కొందరు రిటైర్డ్ అయిన బౌలర్స్ ఆడుతున్న ఫాస్టెస్ట్ బౌలర్స్ను చూసి సచిన్ ధాటికి బౌలర్స్ బెంబేలు పడుతున్నారని వ్యాఖ్యానించడం ఉన్నాయి. బ్రాడ్మెన్ లాంటి ప్రపంచ విఖ్యాత క్రికెటర్ ఆ చిన్న బిడ్డను చూసి, ఆ చిన్న వయసులో అతడు సాధిస్తున్న సెంచరీలు చూసి, అతడు ఆడుతున్న విధానం చూసి తన జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు.
ఎవరైనా అంతే, చిన్నవారు పెద్ద కార్యాలు సాధించటం, చిన్నవారు గొప్ప గొప్ప కార్యాలు సాధించటం బైబిల్ గ్రంథ చరిత్రలో కూడా ఉన్నది. అలాగే 13 సంవత్సరాల వయస్సు కలిగినటువంటి మాలవతి పూర్ణ అనేటువంటి ఎస్సీ గర్ల్, షెడ్యూల్ క్యాస్ట్కి చెందిన ఒక చిన్న బిడ్డ, సోషల్ వెల్ఫేర్ స్కూల్లో చదువుతుంది అమ్మాయి, 9th class పిల్ల. ఆమెలో ఉన్నటువంటి గొప్పతనం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఒక ఐజీ గారు, secretary to the social welfare hostels AP, వారు గుర్తించి వాళ్ళు డెహ్రాడూన్ ట్రైనింగ్ పంపాడు. అక్కడ ఈ యొక్క మౌంటైనింగ్ నేర్చుకున్నారు, ట్రెక్కింగ్ నేర్చుకున్నారు. 13 ఏళ్ల పిల్ల 50 కిలోల వెయిట్తో 28,000 అడుగులున్న ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కింది. మోడీ గారు, ప్రధాని గారు అభినందించాడు. చిన్న బిడ్డ, పిట్ట కొంచెము కోత ఘనం. అలాగున ఈ మధ్య నేను చూశాను, 13 సంవత్సరాలకు అనుకుంటాను, డిగ్రీ పూర్తి చేసి పీజీ కోర్సుకు వచ్చేసాడు అని చెప్పి చదివాను. ఇంకొకడు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు క్యాలిక్యులేటర్ లేకుండా ఎంత గొప్ప గొప్ప లెక్కలైనా సరే చెప్పేస్తున్నాడు, చాలా ఈజీగా చెప్పేస్తున్నాడు. ఆశ్చర్యం కాదు ఇలాంటివి చూస్తున్నప్పుడు. నేను మనవి చేస్తున్నాను, మీ గృహాన మీ బిడ్డలను నిపుణత గలవారిగా పెంచండి. మీ చేతుల్లో మిస్సైల్స్ ఉన్నాయి, వాళ్ళను సరైన రీతిలో పెంచాలి. అలా బైబిల్ గ్రంథంలో పేరు తెలుపబడని తల్లిదండ్రులు పేరు తెలుపబడని తమ కుమార్తెను ఎక్స్ట్రాడినరీ గర్ల్, బ్రహ్మాండమైనటువంటిదిగా పెంచారు. ఆమె శీలము, ఆమె గుణము, ఆమె యథార్థత, ఆమె ధర్మము, ఆమె పరిచర్య విధానం, it challenges the international things. అది నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఈ దినాల్లో ఒక విచారకరమైన సంగతి కూడా చెబుతాను నేను, జాగ్రత్తగా వినండి. విచారకరమైన సంగతిని నేను మాట్లాడుతున్నాను కనుక కొంచెం జాగ్రత్తగా వినండి. ఉదయమున మొదలుకొని రాత్రి వరకు కూడా ఒక రూములో పెట్టి పుస్తకాలు చేతికిచ్చి బెత్తం పట్టుకొని చదివి చేస్తున్నారు కార్పొరేట్ స్కూల్స్లో. నేను దీన్ని ప్రశ్నించాను ఒక కార్పొరేట్ స్కూల్లో. వాళ్ళు ఏమన్నారు తెలుసా? మీరే ఇలా మాట్లాడుతున్నారు, తల్లిదండ్రులందరూ ఇంకా ఇంకా చదివించండి, ఇంకా ఎక్కువ సమయం పెంచండి అని మమ్మల్ని బతిమలాడుతున్నారు అని చెప్పి వాపోయారు. చాలా బాధేసింది.
ఒక చిన్న పిల్లవాడిని 6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల పిల్లవాడిని ఆట స్థలం లేనటువంటి విద్యా సంస్థలు, ఆట స్థలం లేని విద్యా సంస్థలు, అంతస్తులు అంతస్తులు మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్ కట్టి గదుల్లో పెట్టి ఏదో విద్యాగానుగల్లాగా ఆడించేస్తున్నారు. పిచ్చోళ్ళు అయిపోతారు పిల్లలు, మానసిక రోగులు అయిపోతారు. చాలా బాధాకరమైన విషయం అది. ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదో అర్థం కావట్లేదు. కారణం, పిల్లలు ఊరికే పైకొచ్చేయాలన్న తపనలో తల్లిదండ్రులు చేసే తప్పిది. అలాగే కార్పొరేటు వైద్యాలు. ఇలా మనం జ్ఞాపకం చేసుకుంటా పోతే చాలా అభివృద్ధిలోనికి రావాలనే పేరిట ఆకాంక్షలో తప్పుదారి పడుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కనుక మన బిడ్డలను మనం పెంచేటప్పుడు విశాలమైన దృక్పథం కలిగిన వారుగా పెంచాలి. అదే ఎలాగో బైబిల్ నుంచి చెబుతాను. నేను జనరల్ టాపిక్స్ మాట్లాడుతున్నాను కనుక కామన్ ఇష్యూస్ను కూడా మీకు ఉదాహరణగా తెచ్చి చూపిస్తున్నాను. రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకుంటే మీరు ఎరిగినటువంటి వృత్తాంతం, మీకు తెలిసిన వృత్తాంతం, నయమాను స్వస్థత పొందిన వృత్తాంతం, దానిలో ప్రముఖ పాత్ర వహించిన ఒక చిన్నది ఇశ్రాయేలు దేశము నుండి సిరియా దేశమునకు చెరగొని తీసుకొని పోబడిన ఆ చిన్నది పిట్ట కొంచెము కానీ కూత ఘనము. ఆ బిడ్డ 13 సంవత్సరాల యవనస్తురాలే, కానీ అంతర్జాతీయ ఒప్పందాలకు వేదికగా మారింది. జాగ్రత్తగా చెబుతాను, వినండి. ఆ దినాలలో అహాబు పరిపాలిస్తున్న దినాలలో ఇశ్రాయేలు దేశంలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాల్లో దైవభక్తి కలిగిన బిడ్డలు పెరుగుతూ ఉండేవాడు. ఇశ్రాయేలీయులకు ఒక కట్టడ ఉంది. 12 సంవత్సరాలు వచ్చేటప్పటికి ధర్మశాస్త్రం కంటత వచ్చేయాలి. ప్రతి మగపిల్లవాడు ఖచ్చితంగా ఆర్మీలో ట్రైనింగ్ తీసుకోవాలి. అర్థమవుతుందా? ప్రతి వాడు చదువుకోవాలి, రైట్? 12వ ఏటకెల్లా ధర్మశాస్త్రం కంటత రావాలంటే every one must be a literate.
ఇల్లిటరేషన్ ఉండకూడదు, లిటరేట్గా ఉండాలి, అక్షరాస్యుడిగా ఉండాలి. 12 ఏళ్ళు వచ్చేటప్పుడు ధర్మశాస్త్రం చదివేయాలి, రాయాలి, కంటత పట్టేయాలి, అంటే లిటరసీ. ఇశ్రాయేలీయుల అభివృద్ధికి కారణం మొట్టమొదట లిటరసీ, ఎడ్యుకేషన్, అక్షరాస్యత. ఈ దినాన ఎంతమంది పిల్లలు మన దేశంలో చదువుతున్నారు? గ్రామాల్లో పాఠశాలలు ప్రభుత్వం పెడితే ఆ గ్రామంలో పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యాధికులైన ఉపాధ్యాయులు, ట్రైన్డ్ పీపుల్ ఉంటే, భవనాలు కష్టపడి ప్రభుత్వం కట్టిస్తే ఆ స్కూల్కి పిల్లల్ని పంపటం లేదు. ఒక కాన్వెంట్ లైసెన్స్ లేని డ్రైవర్తో, పర్మిషన్ లేని కండిషన్లో లేని ఒక డొక్కు వెహికల్లో నియర్ బై గ్రామం లేదా నియర్ బై సిటీలో ఉన్న ఒక అత్యధిక ఫీజులు వసూలు చేసేటువంటి కార్పొరేట్ స్కూల్ పంపిస్తారని ప్రయత్నం చేస్తున్నారు తల్లిదండ్రులు. ప్రభుత్వం ఇచ్చే వసతులు వాడుకోవటానికి వాళ్ళ ప్రజలు ముందుకు రాకపోవటం వల్ల పాఠశాలల్లో పిల్లలు లేక టీచర్లు, మాస్టర్లు ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు. విద్యార్థులను పంపండి అని బడిబాటను పెట్టుకున్నారు. విద్యార్థులు ఖచ్చితంగా లిటరసీ, అక్షరాస్యులు కావాలి ప్రతి ఒక్కడు. అది ఆనాడు ఇశ్రాయేలీలు చేశారు. అందుకే ఆ దేశం ఘనత వహించిన దేశం అయింది. ఇప్పటికీ కూడా ఇజ్రాయెల్ టెక్నాలజీ ఈ వాటర్ వర్క్స్ విషయంలో అద్భుతమైనటువంటి ఇజ్రాయెల్ టెక్నాలజీ. వాళ్ళు ఎడారిలో నీటిని ప్యూరిఫై చేసేస్తారు. అట్లాంటి టెక్నాలజీ ఉంది వాళ్ళ దగ్గర, because of the education system. ఆ చిన్నది చక్కటి చదువు గలది, ఆ చిన్నది భక్తి గలది, ఆ చిన్నది ప్రార్థనా పరురాలు, ఆ చిన్నది విశ్వాస వీరుల యొక్క జాబితాలు ఎరిగిన చిన్నది. ఒక దినాన సిరియా నయమాను సైన్యాధ్యక్షుడు ఇశ్రాయేలు మీద దండెత్తాడు. తన భార్య ఎప్పుడు అతనితో అంటుండేదేమో, ఒక మంచి చిన్న బిడ్డను తీసుకునిరా నాకు అసిస్టెంట్గా ఉండటానికని అందేమో. ఒక చిన్న బిడ్డను చూచినప్పుడు ఆ తల్లిదండ్రుల నుండి సెపరేట్ చేశాడు. చెరగొన్నాడు. చెరగొన్నటంటే అప్పటి వరకు తల్లిదండ్రులతో, అక్కచెల్లెళ్ళతో, అన్నదమ్ములతో ఆహ్లాదకరంగా ఆనందదాయకంగా జీవితాన్ని గడుపుతున్న ఆ చిన్నదాని యొక్క జీవితం ఒక్కసారిగా చెదిరిన గూడులా అయిపోయింది.
చెదిరిన గూడులా అయిపోయింది. She was brutally separated from the family and brought into the captivity. చెరలోకి తీసుకొని రాబడింది. అర్థమవుతుంది? ఇప్పుడు పిల్లలు స్కూల్కి పంపిస్తే తల్లిదండ్రులు బయట కూర్చుంటున్నారు, అవునా? స్కూల్స్ని హాస్టల్స్కు పిల్లల్ని పంపించిన తల్లిదండ్రులు అవుటింగ్ ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు హోమ్ సిక్ ఇస్తారా అని పిల్లలు ఎదురు చూస్తున్నారు, తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. గుమ్మాల్లో వాకిట్లో కూర్చొని బిడ్డలను చూడాలని చూస్తున్నారు. వాస్తవమే కదా. 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు పిల్లలు ఇంటి నుంచి దూరంగా తీసుకుని పోబడటం, బలవంతాన్ని తీసుకుని పోబడటం, చెరలోనికి తీసుకుని పోబడటం ఎంత బాధాకరం. ఏ పిల్లలైనా సరే మీరు ఆలోచించండి, అట్లా తనను చెరలోకి తీసుకుని పోయి దేశం మార్చేసి, ప్రాంతం మార్చేసి, భాష మారిపోయి, కల్చర్ మారిపోయి, స్వేచ్ఛ నుండి చెరగబోతే ఆ చిన్నది ఎంత పెద్ద మనసుది కాకపోతే ఆ నయమాను భార్యకు పరిచర్య చేస్తూ ఒక దీవెనకరమైన మాట చెప్పింది. నా యజమానుడు ఇశ్రాయేలులోని ప్రవక్త దగ్గర ఉండాలి అని నేను ఎంతో కోరుతున్నాను. అగాపే ప్రేమ అంటే ఇదే. తన కుటుంబాన్ని నాశనం చేసి, తన యొక్క బాల్యాన్ని ఛిద్రం చేసి, తన స్వేచ్ఛను పాడు చేసి, చెరకు తీసుకుని వచ్చి పనమ్మాయిగా పెట్టినటువంటి యజమానుణ్ణి ఆమె ఏమని కోరుతుందో తెలుసా? నా యజమానుడు ఇశ్రాయేలులోని ప్రవక్త దగ్గర ఉండవలనని నేను ఎంతో కోరుతున్నాను. What a great love she had towards them. వారి పట్ల అగాపే ప్రేమ కనపరిచినప్పుడు అతని భార్య కుష్టి వ్యాధితో ఉన్నటువంటి నయమాను యొద్దకు వెళ్ళి, అయ్యా నా దగ్గర పనిచేస్తున్న ఆమె ఇలా మాట్లాడుతుంది. The impact of the child on her master. ఆ చిన్నదాని యొక్క ప్రభావం ఆ యొక్క యజమానురాల మీద ఎంత పడిందంటే భర్త దగ్గరికి వెళ్ళి మాట్లాడుతోంది. ఆమెను ఎట్లా నమ్మాలి మనం? ఎందుకు నమ్మాలి? ఒక పని పిల్ల చెప్తే నమ్ముతావా? అసలుకి అతని క్యారెక్టర్ కాపిస్ట్ క్యారెక్టర్, అవునా? నయమాను చాలా సీరియస్ మిలిటరీ ఆర్మీ జనరల్, చాలా సీరియస్ మ్యాన్. అట్లాంటి వాడు భార్య చెప్పిన మాట విని ఒక రాజుగా ఉన్న సిరియా రాజు దగ్గరికి వెళ్ళాడు. సిరియా రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఇస్రాయేల్ దేశంలో ప్రవక్త ఉన్నాడట, రాజుగారికి లెటర్ ఇమ్మన్నాడు. రికమెండేషన్ లెటర్స్, సిఫారసు లెటర్స్ అనేవి సాధారణంగా ప్రభుత్వంలో మనందరికీ తెలిసినవే. ఒక ఉద్యోగం కావాలనుకోండి, మినిస్టర్ గారి లెటరు, ఎమ్మెల్యే గారి లెటరు, ఎంపీ గారి యొక్క లెటరు మీ అప్లికేషన్తో జత చేసి పైకి పంపిస్తారు. ఒక ట్రాన్స్ఫర్ కావాలనుకోండి, రికమెండ్ చేస్తారు, సిఫారసు పత్రం.
ఈ సిఫారసు పత్రం ఎక్కడికి పోయిందో తెలిసిన ఇశ్రాయేలు రాజైన అహాబు దగ్గరికి వెళ్ళింది. గ్రహిస్తున్నారా? ఎక్కడ చిన్నది? ఇశ్రాయేలు చిన్నది, పేరు కూడా వ్రాయలేదు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ చిన్నది యజమానురాలి పట్ల నమ్మకంగా ఉండి చూపించిన అగాపే ప్రేమతో పాటుగా ఆమె కనపరిచిన వ్యక్తిత్వం ఉందే, చిన్నదే కానీ ఘనమైనటువంటి స్త్రీగా యజమానురాలిని మోటివేట్ చేసింది. యజమానురాలతో పాటు ఆమె భర్తను మోటివేట్ చేసింది. యజమానురాలు యొక్క భర్తనే కాదు, రాజ్యాన్ని పరిపాలిస్తున్న సిరియా రాజు సహితం పర్సనల్గా లెటర్ రాసి ఇస్రాయేల్ రాజుకి ఇచ్చాడు. ఇంటర్నేషనల్ ఇష్యూ అయింది అది. ఏమయ్యా నయమాను, నీకు బుద్ధి ఉందా లేదా? నీ భార్య ఏదో చెప్పిందంటావు, నీ భార్యకి ఎవరు చెప్పారయ్యా అంటే మా ఇంట్లో పనిచేసే చిన్నపిల్ల చెప్పిందంట. ఏమిటిది? మీనింగ్ ఉందా లేదా? నన్ను ఉత్తరం రాయమంటావా? ఒక రాజ్యాధినేత మరొక రాజ్యాధినేతకు ఉత్తరం రాయటం అంటే it's not an ordinary thing, చిన్న విషయం కాదు, అంతర్జాతీయ సమస్య అది. ఎప్పుడైతే ఆ విధంగా తెలుసుకున్నారో, ఎందుకంటే ఆ చిన్నది తన ప్రభావం అలా పెంచుకుంది. మరి నేను ఎప్పుడు నాతో పనిచేస్తున్న వాళ్ళకు, నా ఫ్రెండ్స్కి నేను చెబుతుంటాను, మిమ్మల్ని బిల్డ్ చేసుకోండి, మొదట అవకాశాలు పరిగెత్తుకొస్తాయి. మీరు అభివృద్ధి చెందండి, మీరు మానసికంగా అభివృద్ధిలోనికి రండి. దేహదారుఢ్యం కాదు, మీ క్యారెక్టర్లో దారుఢ్యానికి రండి. పరిస్థితులు మీ చేతికి వస్తాయి, అధికారం మనకే వస్తుంది, ప్రభావం మనకే దక్కుతుంది. సమస్యలో ఉన్నవారు మన దగ్గరికి వచ్చి తీరుతారు. నేను ఎప్పుడు చెప్తాను, అదే leadership. Build yourself, build yourself. ఆ చిన్నది తనను బిల్డ్ చేసుకుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు కొనియాడబడతారు. ఇశ్రాయేలు రాజు వస్త్రాలు చించుకొని ఏడ్చాడండి. ఈ లేఖ చూడగానే ఇశ్రాయేలు రాజు కలహ కారణము వెతుకుతున్నాడని చెప్పి వస్త్రాలు చించుకున్నాడని వాక్యములో 7వ వచనంలో 8వ వచనంలో రాస్తున్నాడు. ఇశ్రాయేలు రాజు ఈ పత్రిక చదివి వస్త్రాలు చింపుకొని చంపుటకును బ్రతికించుటకును నేను దేవుణ్ణా, ఇశ్రాయేలులో దేవుడున్నాడు అని చెప్పి ఈ అమ్మాయి చెబితే, నేను దేవుణ్ణా దేవుడున్నాడా అనే అనుమానం అక్కడ వ్యక్తపరుస్తున్నాడు. నేనేమైనా దేవుణ్ణా బ్రతికించాలన్నా చంపాలన్నా? కనుక చంపేది బ్రతికించేది ఎవరు? దేవుడే ఒప్పుకుంటున్నాడు. కానీ ఆ దేవుడు మనతో ఉన్నాడని ఒప్పుకోలేకపోతున్నాడు.
ఆ దేవుడు కార్యాలు కనబడటం లేదు వారికి, ఎందుకంటే వారు పాపంలో జీవిస్తున్నారు. ఆ మాట ప్రవక్త అయిన ఎలీషా కనపడింది. ఎలీషా కబురు చేస్తున్నాడు, నీ వస్త్రాలు నీవెందుకు చింపుకున్నావు? ఈ ప్రశ్నకు జవాబు చెప్పాలి. నేను ఇక్కడ ఒక విషయం చెప్పి ముందుకెళ్తాను. ఈ ప్రశ్నకు ప్రతి విశ్వాసి జవాబు చెప్పాలి. What is your behaviour as a believer? ఒక విశ్వాసిగా నీ ప్రవర్తన ఏంటి? ఎందుకు కంగారు పడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు ఆందోళన చెందుతున్నావు? మరిచిపోయావా నీవు దేవుని బిడ్డవని? అవును, చాలామంది ఇది నా పరిస్థితులు చూసి కంగారు పడుతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు. కారణము దేవుడున్నాడు అని మర్చిపోతున్నారు. నా జీవితంలో, మన జీవితంలో, మీ జీవితంలో మనము దేవుని పిల్లలము, దేవుని కంట్రోల్లో మనం ఉన్నాం. సంతోషంగా ఉన్నా ఆ చిన్నది సంతోషంగానే ఉంది, కుటుంబంతో ఉన్నా సంతోషంగానే ఉంది, ఇశ్రాయేలు దేశంలో ఉన్నా సంతోషంగానే ఉంది, సిరియాకు మార్చబడినా సంతోషంగానే ఉంది, తల్లిదండ్రులతో ఉన్నా విడిపోయినా సంతోషంగానే ఉంది, స్వేచ్ఛలో ఉన్నా బందీలో ఉన్నా సంతోషంలో ఉంది. ఇవి ఏమీ ఆమె యొక్క మానసిక స్థితిని దెబ్బతీయలేకపోయాయి. కారణం ఏంటంటే తన అచంచలమైన విశ్వాసము కలిగిన చిన్నది, దేవుని ఎరిగిన చిన్నది, దేవుని యొక్క ప్రవక్తను ఎరిగిన చిన్నది, దేవుని కార్యములను ఎరిగిన చిన్నది, మహారాజు అయినటువంటి అహాబు ఎరుగనిది ఆ చిన్న బిడ్డ ఎరిగి ఉన్నది. ఇశ్రాయేలులో దేవుడున్నాడు అనేటువంటి సత్యాన్ని ఒక చిన్నది ఎరిగినది, రాజు ఎరగకపోయాడు. అది విచారకరమైన సంగతి. ఈ దినం నేను మనవి చేస్తున్నాను, సోదరుడా సోదరి, మన జీవితాల్లో మన బిడ్డలకు దేవుణ్ణి ఇద్దాం. Give God to your child. మనం మన పిల్లలకు అధిక విద్య ఇవ్వాలని ప్రయత్నిస్తాం, మన పిల్లలకు బెస్ట్ క్లాత్స్ ఇవ్వాలని ప్రయత్నిస్తాం, బెస్ట్ అకామిడేషన్ ఇవ్వాలని ప్రయత్నిస్తాం. అన్నిటికంటే బెస్ట్ వన్ గాడ్, దేవుణ్ణి ఇవ్వాలని ఎన్నడూ ప్రయత్నం చేయం. దేవుని కలిగిన ఆ చిన్నది ఎంత ప్రభావం చూపింది. ఎలీషా తన యొద్దకు ఆ నయమానును పంపమని చెప్పి ఇశ్రాయేలు రాజుకు కబురు చేశాడు. ఈ వృత్తాంతం మీకు తెలిసిందే. కొంచెం ముందుకెళితే ఎలీషా యొద్దకు నయమాను వచ్చాడు. నయమానుకు ఎలీషా ఇంటర్వ్యూ ఇవ్వలేదు.
నయమానుకు ఎలీషా ఇంటర్వ్యూ ఇవ్వకపోవటం నయమానుకు కోపం వచ్చింది. ఎలీషా నయమానుతో యొర్దానులో మునగమన్నాడు. శ్రేష్టమైన నదులు మా దేశంలో ఉన్నాయి, ఇశ్రాయేలు నదుల కంటే గొప్పవి అబానాయు ఫర్ఫరును దమస్కులో నదులు మాకున్నాయి, వాటికంటే గొప్పవా? రౌద్రం తెచ్చుకున్నాడు, వెనక్కి వెళ్ళిపోతున్నాడు. పనివాడు చెప్పాడు, అయ్యా యొర్దాను పక్కగా వెళుతున్నాం, నీరు ఉంది. ఏం చెప్పాడు? గొప్ప కార్యం ఏం చెప్పలేదు, కన్విన్స్ చేశాడు. ఆ పనివాడి మాటలకు కన్విన్స్ అయిన నయమాను దిగాడు. ఆ విధంగా మునిగాడు, స్వస్థత పొందాడు, మళ్ళా వెనక్కి వచ్చాడు. నేను ఇప్పుడు అడిగే ప్రశ్న ఏమిటంటే, నయమాను ఎవరిపై కృతజ్ఞత పెంచుకుంటాడు? ఎలీషా మీద వాస్తవంగా, దేవుని మీద అంతకంటే వాస్తవంగా కృతజ్ఞత ఎవరు కలిగి ఉంటాడు? ఎవరిని చూడటానికి ఇష్టపడతాడు? మొట్టమొదట నయమాను. నయమాను వెనక్కి వచ్చేస్తున్నాడు. నయమాను సిరియాకు వస్తున్నాడు. నయమాను స్వస్థ పొందాడు. సిరియా దేశమునకు యెహోవా చేత విజయములను అందించిన నయమాను స్వస్థత పొంది నూతనమైన వ్యక్తిగా వస్తున్నాడు అనే కబురు సిరియా దేశంలో అందినప్పుడు చాలా గంభీరమైనటువంటి welcome party ఏర్పాటు చేసి ఉంటారు. ప్రపంచ కప్ గెలిచి భారతదేశం టీమిండియా వస్తున్నప్పుడు వాళ్ళని ఎదుర్కోవటానికి, వాళ్ళని రిసీవ్ చేసుకోవటానికి ఎంత గొప్ప సంబరం ఎయిర్పోర్ట్లో ఏర్పాటు చేశారు. ఆ ఆటగాళ్ళు వారి ఊరు వెళుతుంటే వారి ఊరి ప్రజలందరూ కూడా వారు బయటకు వచ్చి వాళ్ళని మేళతాళాలతో తీసుకుని వెళ్ళారు. మోడీ గారు గెలిచిన తర్వాత ఢిల్లీ వెళుతున్నాడు. మీరు గమనించారో లేదో, విపరీతమైన కార్లు, విపరీతమైన ప్రజలు ఎయిర్పోర్ట్ అంతా నిండిపోయారు. కేసీఆర్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ వస్తున్నాడు, తెలంగాణ తీసుకుని వస్తున్నాడు అని అన్నప్పుడు లక్షలాది మంది ప్రజలు ఎదుర్కొని వెళ్ళారు. రైట్, మీకు అర్థమవుతుంది కదా నేను చెప్పింది, ఉదాహరణగా చెప్పాను. నయమాను వస్తున్నాడు. సిరియా యొక్క యుద్ధాలలో విజయానికి మూల కారణం, సిరియా ఎక్స్పాన్షన్లో మూలకారకుడైన నయమాను స్వస్థత పొంది వచ్చేస్తున్నాడు అని అన్నప్పుడు ఎంతమంది ప్రజలు అతనికి welcome చెప్పడానికి నిలబడి ఉంటుంటారు. నా ప్రశ్న, నయమాను కన్నులు ఎవరిని వెదికాయి అంటారు? నయమాను తన బిడ్డల కొరకు, తన భార్య కొరకు వెతుక్కున్నాడా, లేక ఆ చిన్నదానికి కృతజ్ఞత చెప్పటానికి వెతికాడా?
నేనైతే అంటాను, ఆ చిన్నదాని కొరకే నయమాను కన్నులు వెతికాయి అంటాను. ఆ చిన్నది తన ఇంట ఆర్డినరీ సర్వెంట్ లాగా పనిచేస్తూనే ఉంది. ఆ చిన్నది పని చేసుకుంటుంది. నేను అనుకుంటాను, ఒకవేళ ఆ చిన్నదాన్ని అమ్మగారు పట్టుకుని వెళ్ళిందో లేదో welcome పార్టీకి, ఆ చిన్నదాని వలన, ఆ చిన్నది చెప్పిన మాట వలన, సువార్త వలన తన కుష్టి వ్యాధి నయమైంది. కనుక ఆ చిన్నదాన్ని పనిదానిగా ఉంచుతాడా, పెంచుకుంటాడా? పని పిల్లగానే ట్రీట్ చేస్తాడా? కృతజ్ఞత కలిగి తన ఇంట కుమార్తెగా స్వీకరిస్తాడా? మీరే ఆలోచించండి. ఎవరైనా సరే చిన్న జీవితం, చిన్న బాల్యంలో ఘనమైన కార్యం చేస్తే ఆ వ్యక్తికి ఘనమైన వ్యక్తుల చేత పురస్కారం దొరుకుతుంది. హిమాలయంలో ఎవరెస్ట్ శిఖరం 27,000 చిల్లర అడుగుల ఎత్తు. ఒక 13 సంవత్సరాల పాప పూర్ణ రీసెంట్గా గత మాసం ఆమె ఎక్కింది. 50 కిలోల బరువుతో 13 సంవత్సరాల అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కింది అని అంటే ఒళ్ళు జలధరిస్తుంది. ప్రధానమంత్రి పక్కన కూర్చుంది. అర్థమవుతుందా? ప్రధానమంత్రి పక్కన కూర్చుంది అనేకంటే ప్రధానమంత్రి వచ్చి పక్కన కూర్చున్నాడు, రైట్? ప్రధానమంత్రి వచ్చి పక్కన కూర్చున్నాడు. ప్రియమైన సహోదరుడు సహోదరి, పిట్ట కొంచెం కూత ఘనం. నయమాను ఖచ్చితంగా ఆ బిడ్డను తన కుమార్తెగాను, సిరియా రాజు, నేను అనుకుంటాను సిరియా రాజు నయమానింట ఉన్న చిన్నదాన్ని, అబ్బాయి నీ ఇంట ఎందుకయ్యా అంత గొప్ప అమ్మాయి, మా ఇంటికి పంపించను అంటాడు. అవునా? ఆ చిన్న బిడ్డ యొక్క అగాపే ప్రేమ, ఆ చిన్న బిడ్డ యొక్క క్యారెక్టర్, ఆ చిన్న బిడ్డ ప్రేమించిన తీరు, ఆ చిన్న బిడ్డ పగ తీర్చుకోకుండా చెడు చేసిన వానికి మేలు చేసిన తీరు, ఆ చిన్న బిడ్డ యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలి. ఈ రాత్రి వాక్య ధ్యానాన్ని నేను ముగిస్తూ మనవి చేస్తున్నాను. మీ గృహంలో కూడా బిడ్డలను ఉన్నతమైన వారిగా పెంచండి. దేవుని యందు భయభక్తులు గలవారుగా పెంచండి. నీతి న్యాయముల మీద ఆధారపడేవారుగా పెంచండి. Give them the good character. మంచి వ్యక్తిత్వం కలిగిన బిడ్డలుగా పెంచండి. బాల్యంలో చిన్న చిన్న పిల్లలు తప్పులు చేయటానికి వెళుతారు. వాటిని ప్రేమతో సరిచేసి మంచి మార్గంలో పెట్టండి.
Give your time to your child. మీ బిడ్డలకు ధనము వస్త్రము కాదు, సమయమును ఇవ్వండి. You are the hero in your family. యజమానుడిగా నీవు నీ కుటుంబంలో ఒక హీరోవి. ఆ బిడ్డలు నిన్ను చూసి నేర్చుకుంటారు, తల్లిని చూసి నేర్చుకుంటారు. కనుక నీ భక్తి ఆ బిడ్డల యొక్క జీవితాల్లో ప్రతిబింబించాలి. అప్పుడే నీ బిడ్డలు ఉన్నత స్థానానికి వస్తారు. బాలుడైన సమూయేలు పిట్ట కొంచెము కోత ఘనము, బాలుడైన దావీదు పిట్ట కొంచెము కోత ఘనము. మిగతా వారి గురించి చెప్పడానికి నాకు సమయం లేదు. బాలుడైనటువంటి వారు, బాలుడైన వారు, యేసు బాలుడు 12 సంవత్సరాలప్పుడు పిట్ట కొంచెము కోత ఘనము ధర్మశాస్త్రోపదేశకులతో వాదిస్తూ వచ్చాడు 12వ సంవత్సరమున మందిరములో. కనుక నీ బిడ్డలు శ్రేష్ఠులుగా మారాలి అనగా యేసును వారికి పరిచయము చేయుము. ప్రార్థన చేసుకుందాం. యేసును నీ బిడ్డలకు ఇప్పుడే పరిచయము చేయుము. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా ప్రత్యేక ఆత్మీయ వర్తమానాలు విన్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. ఈనాటి వాక్య ధ్యానం, నయమాను ఇంట చిన్నది ఎంత గొప్ప పని చేసింది, ఎంతగా నీకు మహిమ తెచ్చింది. పేరు వ్రాయబడకపోయినా ఆమెను గురించి ఎరుగని క్రైస్తవుడు ఉండడు, ఎరుగని యూదుడు ఉండడు. అన్య రాజు ఇంట, అన్య అధికారి ఇంట ఆ బిడ్డ పనిగత్తుగా వెళ్ళి ఒక శ్రేష్ఠ స్థానానికి వెళ్ళింది. మనం ఏ స్థాయిలో జీవితం ప్రారంభిస్తున్నామనేది ముఖ్యం కాదు, కానీ ఏ స్థాయికి వెళుతున్నామనేది, దేవుని బట్టి ఎంత స్థాయికి వెళ్ళగలమనేది ఈనాడు ప్రేక్షకులు ఆలోచించడానికి సహాయం చేయమని యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైండును గాక. ఆమేన్.